Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం Kishore Fabrics Private Limitedలో ఉన్నామండి. ఈ స్టోర్ వచ్చేటప్పటికి కంప్లీట్ కూడా హోల్సేల్ స్టోర్ అనమాట. ఇక్కడ రీటైల్ ఆప్షన్ అనేది అస్సలు ఉండదండి. మీరు ఏది తీసుకున్నా సెట్ వైజ్గా తీసుకోవాలి. అలాగే మినిమం బిల్లింగ్ వచ్చేటప్పటికి 15,000 రూపీస్ అండి. స్టోర్ అడ్రస్, లొకేషన్ కూడా నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి. మనకి నులకపేటలో CAPITAL BUSINESS PARK అని ఉంటుంది. విజయవాడ నుంచి మనం గుంటూరు అలా వెళ్ళే మంగళగిరి రూట్లో ఉంటుందండి. ప్రకాశం బ్యారేజ్ మీద నుంచి వెళ్ళొచ్చు, చాలా దగ్గరగానే ఉంటుంది. అండ్ అలాగే ఎవరికైనా కొంచెం కన్ఫ్యూజన్ ఉంటే మీరు గూగుల్ మ్యాప్ లింక్ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాను, ఒకసారి చెక్ చేయండి. ఈరోజు వీడియోలో శ్రావణ మాసం స్పెషల్ శారీస్ కలెక్షన్ షేర్ చేస్తున్నామండి. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూసేద్దాం. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి ఫ్రెండ్స్. శారీస్ చూసేద్దాం.
హాయ్ సార్, బాగున్నారా?
బాగున్నా మేడం, మీరు ఎలా ఉన్నారు?
బాగున్నాను సార్. ఫస్ట్లీ మీకు కంగ్రాచులేషన్స్ సార్, కొత్త షాప్ లోకి వచ్చారు. కలెక్షన్ అయితే అసలు ఎక్కడా చూడనంత ఎక్కువ ఉండింది. మేమైతే చాలా ఎక్సైటింగ్ గా ఉన్నాము. ఒకసారి షాప్ ఎలా ఉంది ఏంటి అనేది మా ఆడియన్స్ కి చూపిస్తారా?
తప్పకుండా మేడం. మొన్న మండే ఓపెనింగ్ అయింది మేడం మన షాపు.
ఓకే.
ఇప్పుడు మొత్తం మన షాప్ ఇప్పుడు 20,000 SFT plus madam, only షాపే.
ఓ ఓకే
ఇది కాకుండా మళ్ళీ కూడా 20,000 SFT ఉంది. ఆంధ్రప్రదేశ్లో కల్లా అతి పెద్ద షాప్ ఇప్పుడు మనది.
ఓకే
మన నెక్స్ట్ షాపు మినిమం 50% తక్కువే ఉంటుంది మేడం. అంత పెద్ద షాపు. సో కలెక్షన్ కూడా అన్లిమిటెడ్ రేంజ్ ఉంది మేడం. మన దగ్గర ఇప్పుడు శారీస్ 100 రూపాయల నుంచి 10,000 వరకు దొరుకుతాయి.
okay
Only wholesale, only set wise, minimum billing 15,000 rupees.
okay 15,000. Okay. కానీ ఇప్పుడు చూస్తుంటే అసలు మీకు ర్యాక్స్ కూడా సరిపోతున్నట్లేదు సార్ స్టాక్స్ కి.
చాలా మన కలెక్షన్ మొత్తం చూడాలంటే మేడం వన్ డే సరిపోదు ఎవరికైనా, అంత కలెక్షన్ ఉంటుంది. మీకు ఆల్రెడీ అంతమంది ఐడియా ఉంది.
ఓకే, అవునవును.
ఇప్పుడు దానికి 3 times shop పెరిగింది మాది.
ఓకే, యాక్చువల్లీ ఇంతకు ముందు 2 ఫ్లోర్స్ ఏ ఉండేదండి, ఇప్పుడు 4 సార్ 5?
4 floors madam, ఇంకొక 4 ఫ్లోర్స్ కూడా ఉన్నాం.
4. ఓకే, సూపర్ అండి. కొన్ని కలెక్షన్ అయితే బ్రీఫ్ గా చూద్దాం సార్ ఈరోజు.
ఓకే మేడం, ఫస్ట్ మనం ఫ్యాన్సీ కలెక్షన్స్ స్టార్ట్ చేద్దాం.
Okay
madam ఇది ఇప్పుడు మీరు చూడబోయేంత ఫ్యాన్సీ కౌంటర్ అండి.
okay
ఇది మొత్తం 6,000 SFT floor. ఇదంతా డిఫరెంట్ డిఫరెంట్ కంపార్ట్మెంట్స్ ఉంటాయండి. ఒక్కొక్క కంపార్ట్మెంట్లో ఒక్కొక్క రేంజ్ శారీస్ ఉంటాయి.
ఓకే
ఇప్పుడు మీకు ఒక్కొక్క కంపార్ట్మెంట్ నేను స్టాక్స్ చూపిస్తానండి మేడం. ఇప్పుడు ఫ్యాన్సీ కలెక్షన్లో మీకు కొన్ని ఐటమ్స్ చూపిస్తానండి, just idea కోసం.
okay
ఇది Mercerise cotton madam.
mercerised cotton.
అవును మేడం, Mercerise cotton మీద వీవింగ్ డిజైన్ మేడం.
Okay ఓకే, చాలా బాగుందండి సారీ.
చాలా బాగుంటుంది. శారీ మొత్తం ఇలా వస్తుంది.
కలర్ మ్యాచింగ్స్ వస్తాయి సార్?
కలర్ మ్యాచింగ్ వస్తుంది మేడం.
ఓకే
ఇది పళ్ళు పోర్షన్ మేడం.
ఓకే, ఇది వచ్చి విత్ బ్లౌజ్ కాన్సెప్ట్ లో ఉంటుందండి. కాంట్రాస్ట్ మ్యాచింగ్ బ్లౌజ్ ఇస్తారు అండ్ కలర్ మ్యాచింగ్స్ కూడా మీరు చూసుకోవచ్చు.
చాలా మంచి, దీంట్లో ఇంకా చాలా డిజైన్స్ ఉంటాయండి.
చాలా బాగున్నాయి కలర్స్ కూడా, సూపర్ ఉంది.
బాగుంటుంది ఐటమ్ మేడం.
ప్రైస్ ఏంటి సార్?
ఇది లెస్ దెన్ 400 రేంజ్ అండి.
లెస్ దెన్ 400 అంతేనా?
అవును మేడం, చాలా బాగుంటుంది.
ఓ ఓకే, 1000 అలా చెప్తారు అనుకున్నాను నేను. చాలా బాగుంది. ఓకే, శ్రావణ మాసం కోసం కొత్త కొత్త కలెక్షన్స్ అయితే వచ్చేసాయండి. సేల్ చేసుకునే వాళ్ళు మీరు చక్కగా షాప్ కి విజిట్ చేయండి. మంచి మంచి కలెక్షన్ అవైలబుల్ ఉంది అండ్ మంచి ప్రాఫిట్స్ కూడా వస్తాయండి ఇలాంటి కలెక్షన్ మీద.
నెక్స్ట్ వెరైటీ అండి. ఇది ఫ్యాబ్రిక్స్
మేడం, ఇది కొత్త ఫ్యాబ్రిక్ మీద బుట్టా వీవింగ్ అండి.
కోటా. ఓకే,
ఇది శారీ పోర్షన్, ఇది పళ్ళు పోర్షన్ అండి.
చక్కగా పట్టు సారీ లాగా ఉందండి మీకు చూడడానికి.
చాలా బాగుంది మేడం. ఇది కూడా విత్ బ్లౌజ్ వస్తుంది. ప్రైస్ చాలా reasonable, less than 650 range madam.
Less than 650, 1000 అబోవ్ సేల్ చేయొచ్చు కదా సార్?
అవును మేడం. మేడం ఈజీగా.
ఓకే, కలర్ మ్యాచింగ్స్ అండి.
ఇది కలర్ మ్యాచింగ్ కూడా చాలా బాగుంటుంది.
ఓకే, మంచి కలర్స్ ఉన్నాయి, క్లాసీ షేడ్స్ వచ్చాయి. ఇది జస్ట్ ఈ ప్యాటర్న్ లో ఉన్న సింగిల్ డిజైన్ మాత్రమేనండి. ఇదే రేంజ్ లో ఇదే ఫ్యాబ్రిక్ లో చాలా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి.
సేమ్ ప్యాటర్న్ కూడా డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి మేడం. ఫుల్ కలెక్షన్ ఉంది.
నెక్స్ట్ catalogue చూద్దాం సార్.
మన నెక్స్ట్ ఐటమ్ మేడం, ఇది టిష్యూ శారీ మీద కాపర్ బుట్ట అండి.
ఓకే ఓకే, వీవింగ్ వచ్చింది కంప్లీట్.
వీవింగ్ డిజైన్ వస్తుంది, చాలా బాగుంటుంది.
ఓకే
బార్డర్ కూడా బాగుంటుంది. ఇది శారీ పార్ట్, ఇదంతా పళ్ళు పార్ట్ వస్తుంది.
ఓకే,
మీ బ్లౌజ్ కూడా ఇదే కలర్ మ్యాచింగ్ వస్తుంది.
copper combination. Okay, fabric అయితే అసలు చాలా స్మూత్ ఉందండి, చాలా చాలా స్మూత్ ఉంది, లైట్ వెయిట్ ఉంది.
Copper combination. ఇది బ్లౌజ్ చాలా బాగుంటుంది. కలర్ మ్యాచింగ్ కూడా చాలా బాగుంటుందండి. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ మేడం,
ఓకే, ఎంతలో ఉంటుంది sir range?
less than 700 madam.
Less than 700.
అవును మేడం.
ఓకే, కలెక్షన్ అయితే సూపర్ ఉన్నాయండి. మీరు విజిట్ చేయండి, వీడియో కాల్ అది కూడా కష్టమే, సరౌండింగ్ వాళ్ళైతే విజిట్ చేయండి, మీకు చాలా కంఫర్ట్ గా ఉంటుంది. నెక్స్ట్ వెరైటీ అండి,
మేడం ఇది ప్యూర్ కోటా శారీ మీద మీకు all full sari mirror work అండి, విత్ ఫ్లవర్ బార్డర్.
సూపర్ ఉంది sir.
బార్డర్ కూడా జరీ బార్డర్ అండి. దాంట్లో సిల్వర్ గోల్డ్ కాంబినేషన్ రెండు వచ్చినాయి.
ఓకే, చిట్ పళ్ళు వచ్చింది.
చాలా బ్యూటిఫుల్ శారీ.
ఓకే,
కలర్ మ్యాచింగ్ కూడా చాలా బాగుంటుందండి.
ప్రతిదీ విత్ బ్లౌజ్ అండి. మీకు దీనికైతే సెల్ఫ్ మ్యాచింగ్ బ్లౌజ్ వస్తుంది. క్లాసీ కాంబినేషన్స్ అనమాట అన్ని. బొటిక్ లో అయితే చాలా కాస్ట్ ఉంటుంది కదా సార్?
ఇది సూపర్ హిట్ ఐటమ్ మేడం. ఇది అరౌండ్ 1000 రేంజ్ మేడం అంతే. ఇది మినిమం 3000 అమ్ముతారు బొటిక్ లో.
అరౌండ్ 1000 రేంజ్. ఓకే ఓకే, మన దగ్గర 1000 రేంజ్ లో వచ్చేస్తుంది.
అవునండి.
ఓకే, వీటిలో ఇంకా చాలా డిజైన్స్ ఉంటాయండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా అనుకోవద్దు, ప్రతి దాంట్లో కూడా మీకు నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి. 5 to 10 designs అయితే ఉంటాయి. బట్ ఒక్క డిజైన్ మాత్రమే షేర్ చేస్తున్నాము.
మా దగ్గర మొత్తం కలెక్షన్ చూడాలంటే వన్ డే సరిపోదండి, అంత వెరైటీ ఉంటుంది.
మీరు ఇక్కడే ఉండిపోవాలండి ఒక 2 డేస్. నెక్స్ట్ వన్ అండి,
Madam next item super hit item అండి. ఇది సాఫ్టీ పట్టు.
సాఫ్టీ పట్టు. ఓకే
సాఫ్టీ పట్టు మీద డిజిటల్ ప్రింట్, చాలా చాలా బాగుంటుంది ఐటమ్.
ఓకే,
ఇది కూడా విత్ బ్లౌజే. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ మ్యాచింగ్ బ్లౌజ్ వస్తుందండి.
ఈ కాంబినేషన్స్ మాత్రం ఎప్పుడు ట్రెండ్ లో ఉంటూ ఉంటాయండి.
కాంట్రాస్ట్ మ్యాచింగ్ బ్లౌజ్ వస్తుంది.
మీకు ఈ సాఫ్టీ డిజిటల్స్ లో నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తూ ఉంటాయి.
ప్రైస్ కూడా చాలా reasonable madam, less than 600.
Less than 600. Okay, colour chart అండి.
చాలా మంచి కలెక్షన్. దీంట్లో కూడా నంబర్ ఆఫ్ డిజైన్స్ అండి, ప్రతిరోజు డిజైన్స్ మారిపోతాయి
ఇందులో ఎన్ని డిజైన్స్, ఎన్ని కలర్స్ రావచ్చు sir?
Madam. 8 colour matching అండి ఇది.
8 colour matching.
8 colour matching, ఇలా 8 కలర్స్ 8 పీస్ సెట్ తీసుకోవాలి.
Okay ఓకే, మీకు ఆఫ్ సెట్ అలా కూడా ఉండదండి, కంప్లీట్ సెట్ తీసుకోవాల్సిందే. ఓకే,
సూపర్ ఐటమ్ అండి. రోజు డిజైన్స్ మారిపోతుంటాయి దీంట్లో.
డిజైన్స్ మారిపోతూ ఉంటాయి.
అవును
ఓకే, మీరు మోర్ కలెక్షన్ కనుక చూడాలి అంటే Instagram page link description లో మెన్షన్ చేశానండి. మీరు అక్కడ ఫాలో అయ్యారంటే మీకు డైలీ కూడా అప్డేట్స్ ఇస్తూ ఉంటారు.
అండ్ నెక్స్ట్ వెరైటీ అండి.
మేడం. ఇది బాగా ట్రెండింగ్ ఉన్న వెరైటీ మేడం. ఇప్పుడు టస్సర్ పట్టు
ఓకే, టస్సర్ పట్టు చాలా లైట్ వెయిట్ అండి. అసలు ఫ్యాబ్రిక్ అయితే సూపర్ ఉంది.
మేడం. ఇదంతా గోల్డెన్ సిల్వర్ జరీ మీద బుటాస్, బార్డర్ కూడా డబల్ బార్డర్ వస్తుంది.
ఓకే ఓకే, బోర్డర్ చూస్తేనే అర్థమవుతుందండి సారీ.
చాలా చాలా బాగుంటుంది మేడం ఐటమ్.
సార్ 3000 అట్లా ఏమన్నా ఉంటుందా ప్రైస్?
మేడం ఇది లెస్ దెన్ 2000 range madam.
Less than 2నా? Okay, బయట అయితే 5 తక్కువ ఉండదండి.
మీ మేడం మినిమం 5-6 అమ్ముతారు మినిమం
అవును, మీరు ఎంత వెతికినా కూడా 5000 తక్కువ అయితే దొరకదు.
మేడం. ఇక్కడ శారీస్ బిజినెస్ చేసే వాళ్ళకి మాది వన్ స్టాప్ డెస్టినేషన్ అండి. ఫుల్ కలెక్షన్ ఉంటుంది,
వీటి మీద 100% మార్జిన్స్ వేసుకోవచ్చు కదా సార్.
ఈజీగా ఉంటుంది.
ఓకే, పళ్ళు.
పళ్ళు కూడా చాలా చాలా బాగుంటుందండి.
ఓకే, చాలా బాగుంది,
కలర్స్ సూపర్ కలర్స్,
హైలైట్ ఉందండి శారీ మాత్రం. నాకు పర్సనల్ గా చాలా బాగా నచ్చింది శారీ. అండ్ క్యాటలాగ్ కూడా మీకు అంతే కలర్ఫుల్ గా ఉంది. మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. మీరు బొటిక్స్ లో చూస్తే కనుక 5000 బిలో అయితే ఉండదండి. ఛాలెంజింగ్ అనమాట అదైతే.
కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో.
ఓకే, చిన్న చాట్ అండి, 5 పీస్ సెట్ వస్తుంది.
5 piece set madam, only 5 piece set.
శ్రావణ మాసానికి అయితే పర్ఫెక్ట్ సేల్ చేసుకునే వాళ్ళకి బాగుండింది.
మంచి
ఇట్లా ఇంకా డిజైన్స్ ఎట్లా వస్తాయి సార్?
మేడం డిజైన్స్ చాలా, మీకు ప్రతి దాంట్లో చాలా డిజైన్స్ వస్తాయండి.
ఓకే,
సింగిల్ డిజైన్ అంటే ఏమీ ఉండదు మేడం.
అసలు హైయెస్ట్ మన దగ్గర ఎంత ఉంటుంది సార్?
10,000 వరకు ఉంటుంది మేడం మన దగ్గర రేంజ్.
10,000 వరకు ఉంటుంది. అమ్మో, 10,000 అంటే బయట ఇంకెంత ఉంటుందో అండి అది.
అవును మేడం. మేడం ఇప్పుడు మనం ఇన్స్టాగ్రామ్ లో బాగా ట్రెండింగ్ ఉన్న item chinon item madam.
Okay, ప్యూర్ చిన్నాన్.
Pure chinon మీద ఈ బుట్టి అన్ని కూడా మీకు వీవింగ్ లో వస్తాయి.
ఓకే, చిన్న చిన్న బుటీస్. ప్రెసెంట్ చిన్న బోర్డర్, చిన్న బుటీస్ చాలా హైప్ ఉన్నాయండి.
వీవింగ్ బుట్టీస్. అవును మేడం, చాలా చాలా బాగుంటుంది కలెక్షన్.
Okay
దీనికి బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ మ్యాచింగ్ బ్లౌజ్ వస్తుందండి.
okay, contrast.
Contrast matching blouse youth బాగా ట్రెండింగ్ లో ఉన్న ఐటమ్ యూత్ కి
Okay okay, same ఇదే ఫ్యాబ్రిక్. అవును, ఇది రేంజ్ ఎంతలో ఉంటుంది సార్?
మేడం. ఇది లెస్ దెన్ 25 రేంజ్, చాలా చాలా బాగుంటుంది.
లెస్ దెన్ 2.
చాలా మంది మనం ఇన్స్టాగ్రామ్ లో చూస్తున్నాము, చాలా మంది బొటిక్స్ వాళ్ళు చేస్తున్నారు.
అవును,
ఏ ఐటమ్ 5000 6000 అమ్ముతున్నారు.
ప్యూర్ చినాన్ అండి.
ప్యూర్ చినాన్ అండి.
Colour.
Colour chart కూడా చాలా బాగుంటుందండి.
ఓకే, ఓన్లీ హోల్సేల్ పర్పస్ మాత్రమేనండి. రీటైల్ వాళ్ళు అసలు కాంటాక్ట్ చేయొద్దు, రీటైల్ ఆప్షన్ ఉండదు. Okay, 5 colour matching
Yes madam, 5 colour matching, super hit item.
బాగుంది. Okay
మనం నెక్స్ట్ ఐటమ్ మేడం చాలా బాగుంటుంది. ఇది కూడా పట్టు శారీ లాగా ఉంటుంది కానీ పట్టు శారీ కాదు.
ఓకే,
ఇది కూడా టిష్యూ ఫ్యాబ్రిక్ బేసే మేడం.
సాఫ్ట్ ఉందండి మీకు సారీస్ మాత్రం చాలా సాఫ్ట్ ఉంది.
చాలా సాఫ్ట్ ఉంటుందండి. మీకు విత్ కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది, జకాట్ బార్డర్ వస్తుంది, బాగుంటుంది మేడం.
బోర్డర్ కూడా జకాట్ బోర్డర్ అండి. ఓకే, బాగుంది.
శారీ పైన కూడా అంతా స్మాల్ స్మాల్ బుట్టి జకాట్సే అండి. ఇది కూడా పళ్ళు చాలా హైలైట్ గా ఉంటుంది దీనికి, చాలా హైలైట్ పళ్ళు,
ఓకే, అండ్ పళ్ళు వచ్చి ఇలా హైలైట్ గా వస్తుందండి.
చాలా హెవీ పళ్ళు వస్తుంది, చాలా బాగుంటుంది మేడం.
ఓకే, హెవీ పళ్ళు.
కలర్స్ అన్ని కూడా చాలా సూపర్ టేస్ట్ వస్తాయి కలర్స్ అన్ని.
ఇది ఎంత ప్రైస్ రేంజ్ లో ఉంటుంది sir?
Less than 1500 range madam.
Less than 1500. Okay, colour matchings కూడా చాలా డిఫరెంట్ మ్యాచింగ్స్ అండి.
చాలా బాగున్నాయి. శ్రావణ మాసానికి ఇట్లాంటి కలెక్షన్ మీరు బిజినెస్ లో పెట్టుకోవచ్చండి. మంచి మార్జిన్స్ ఉంటాయి. విజిట్ చేయండి. విజిట్ చేస్తే ఇంకా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అవైలబుల్ లో ఉంటుంది. 7 colours sir?
Yes madam, 7 piece set తీసుకోవాలి
7 colours. ఓకే, బాగుంది.
Madam. Next item madam, Uppada పట్టు.
okay ఓకే, ఇక్కడ ఆల్ ఓవర్ బూటీ.
ఉప్పాడ పట్టు ఆల్ ఓవర్ బుట్టి madam, with small border.
okay, Small khadi border అండి.
అవును, దీంట్లో చాలా చాలా డిజైన్స్ ఉంటాయి మేడం. మొత్తం అంతా ఇలాగా బాక్స్ ప్యాకింగ్ వస్తాయి.
ఓకే
డిజైన్స్ అన్ని లైట్ బయటికి మారిపోతుంటాయండి.
ఓకే, బూటీస్ మారిపోతాయి.
అవును మేడం, ఇది పళ్ళు, ఇది బుట్టి.
ఓకే, మీకు డిజైన్స్ నెంబర్ ఆఫ్ మరి వీటిలో 7 to 8 pieces తీసుకోవాలి.
ఒక డిజైన్కి ఒక డిజైన్కి సంబంధం ఉండదండి. 7 to 8 pieces తీసుకోవాలి మినిమం.
మీకు ఇలా చాలా కలర్స్ డిజైన్స్ ఉన్నాయండి. బ్లాక్ వచ్చింది, చాలా ఉన్నాయి, చాలా వెరైటీస్ ఉన్నాయి.
మేడం ఎవ్రీడే డిజైన్స్ మారిపోతాయండి దీంట్లో.
ఇవన్నీ కూడా బుటీలో వెరైటీస్. ఇంకా కలర్ ప్రతి ఒక డిజైన్ లో పర్టికులర్ కలర్స్ అట్లేమి ఉండదు కదా సార్?
అలా ఉండదు మేడం, ఇది దేనికి దానికి మేడం.
అట్లేమి ఉండదు. ఓకే
ఇదంతా లూమ్స్ మీద కదా మేడం, సో అలా కనిపిస్తుంది.
ఓకే, ఇది కూడా చాలా బాగుంది.
ఇది మంచి కలెక్షన్ మేడం. పట్టు సారీస్ ఇది మినిమం రిటైల్లో 5000 అలా అమ్ముతారు మినిమం
ఓకే, మీకు ఇవన్నీ శ్రావణ మాసం కోసం షేర్ చేస్తున్న కలెక్షన్ అండి. అన్ని న్యూ క్యాటలాగ్స్, కొత్త కొత్త పట్టు సారీస్, ఫ్యాన్సీ వెరైటీస్ షేర్ చేస్తున్నాము. ఇది ప్రైస్ రేంజ్ ఎట్లా ఉండొచ్చు సార్?
మేడం. దీంట్లో ఐటమ్ ఐటమ్కి ప్రైసెస్ మారిపోతుంటాయండి. అన్నీ కూడా మీకు 3000 లోపు వచ్చేస్తాయండి.
3000 లోపు వచ్చేస్తుంది.
అవునండి మేడం.
ఓకే
ఈ శ్రావణ మాసంలో ఉప్పాడ పట్టులో కొత్త వెరైటీ మేడం.
ఓకే
ఇది జిగ్జాగ్ అంటున్నారు మా వాళ్ళు, కొత్త కాన్సెప్ట్, చాలా బాగా వెళ్తుంది.
ఓకే,
దీనికి కూడా కాంట్రాస్ట్ పళ్ళు వస్తుందండి.
కాంట్రాస్ట్ పళ్ళు.
ఇదిగోండి కాంట్రాస్ట్ పళ్ళు, చాలా బాగుంటుంది.
ఓకే, డార్క్ గ్రీన్ కి లైట్ గ్రీన్.
ఇది కూడా విత్ బ్లౌజ్ ఐటమే, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుందండి.
ఓకే,
దీంట్లో నంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి, చాలా మంచి కలెక్షన్ ఉంది.
ప్రతి దానికి కూడా మనకి కాంట్రాస్ట్ పళ్ళు, ఏదైతే పళ్ళు వస్తుందో అదే బ్లౌజ్ ఉంటుందండి.
అవునండి. ఇదిగోండి మేడం, ఇది less than 25 range madam, less than 25 madam.
ఇది ప్రైస్ రేంజ్ ఎట్లా ఉండొచ్చు సార్? Less than 25. Okay, 4500 వరకు ఉంటుందండి మార్కెట్లో అయితే కంపల్సరీ.
ఈ గ్యారంటీగా ఉంటుంది మేడం.
మినిమం 4000కి అయితే తక్కువ ఉండదండి. 4000కి వచ్చిందంటేనే వాళ్ళు తక్కువ ప్రైస్ ఇచ్చినట్లే.
ఇది బాగా ట్రెండింగ్ వెళ్తుంది, చాలా బాగా వెళ్తుంది సేల్.
ఇవి కాకుండా ఇంకా ధర్మవరం పట్టు అవి కూడా కలెక్షన్ అవైలబుల్ లో ఉంటాయండి.
నెక్స్ట్ ఐటమ్ మేడం, ఇవాళ ధర్మవరం పట్టు చూపించబోతున్నాను.
ఓకే
చాలా ఒరిజినల్ ధర్మవరం పట్టు sari madam.
okay, that big borders అండి. సార్ ఇది ఫస్ట్ రేంజ్ చెప్దామా?
మేడం రేట్స్ చెప్తుంటే మాత్రం కంప్లైంట్ చేస్తున్నారు మేడం మా కస్టమర్స్ వచ్చి, రేట్స్ చెప్పేస్తున్నారని. ఇది లెస్ దెన్ 2000 రేంజ్ అండి, ప్యూర్ ధర్మవరం పట్టు, లెస్ దెన్ 2000 రేంజ్.
లెస్ దెన్ 2000. ఓ అసలు శారీ చూడండి ఎంత బాగుంది, బ్రైడల్ శారీ లాగా ఉంది.
అండ్ బయట మినిమం 5000 అమ్మాలి మేడం ఇది.
ఓకే, చాలా బాగుంది.
ఇది కూడా ఇది
బ్లౌజ్, ఇది blouse.
అవును మేడం, ఇది Blouse madam.
Okay, contrast blouse అండి. అండ్ పళ్ళు.
పళ్ళు ఇలా హెవీ పళ్ళు వస్తుంది.
ఓకే,
దీంట్లో కూడా నంబర్ ఆఫ్ వెరైటీ డిజైన్స్ ఉంటాయండి.
అన్ని సింగిల్ డిజైన్సే కదా సార్ ఇవి కూడా?
అన్ని సింగిల్ డిజైన్స్ ఉంటాయి మేడం.
ఓకే, అసలు ఇది చూడండి పెళ్ళిపట్టు చీరలా ఉంది. Less than 2000.
అవును మేడం.
ఓకే, ప్రైజెస్ అయితే మీకు చాలా ఛాలెంజింగ్ ప్రైస్ అండి.
దీంట్లో ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ మేడం. ప్రైస్ అన్ని 2000 లోపే madam.
Okay
different different prices వస్తాయి. Same sari
okay, same sari open చేస్తున్నాను. మీకు లైట్ వెయిట్ పట్టు ఉంటుంది, ఇలా ధర్మవరం పట్టు, కంచి పట్టు వెరైటీస్ అన్ని ఉంటాయండి. ఫ్యాన్సీ, డైలీ వేర్, washable.
దీంట్లో కొన్ని Items మీకు చూపించే వాటిలో లెస్ దెన్ 1500 కూడా ఉన్నాయండి.
ఓ ఓకే, ఇప్పుడు పెట్టిన వాటిలోనా సార్?
అవునండి
ఓకే, <laughs> బాగున్నాయి.
మేడం. ఇప్పుడు మీకు బాగా ట్రెండింగ్ ఉన్న మంగళగిరి పట్టు శారీస్ చూపిస్తున్నానండి. దీంట్లో చాలా వెరైటీస్ ఉన్నాయి.
ఓకే
ఇది స్టార్టింగ్ రేంజ్ అండి.
ఓకే,
ఇది మంగళగిరి ప్లెయిన్ పట్టు శారీ, ప్లెయిన్ పట్టు శారీ,
ప్లెయిన్ వస్తుంది శారీ. ఓకే, శారీ ప్లెయిన్ వస్తుందండి, కాంట్రాస్ట్ బోర్డర్స్.
కాంట్రాస్ట్ బార్డర్ చాలా చాలా బాగుంటుంది మేడం.
ఓకే, పళ్ళు కూడా కాంట్రాస్ట్ ఉంటుందా సార్?
అవును మేడం, ఇదిగోండి.
పళ్ళు కాంట్రాస్ట్. ఓకే, లైన్స్ ప్యాటర్న్ వస్తుంది,
ఎస్ మేడం,
బాగుండింది.
చాలా బాగుంటుంది శారీ. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి.
ఓకే,
దీంట్లో ఇది colour matching range madam.
colour Borders మారిపోతూ ఉంటాయండి.
బోర్డర్స్ మారిపోతే కలర్స్ మారిపోతాయి.
ఇది రేంజ్ ఎట్లా?
బాగా trending, less than 1000 madam.
Less than 1000.
Less than super hit item.
Okay
Next item చాలా సూపర్ ఐటమ్ మేడం. మంగళగిరి పట్టు మీద Pochampally border, Mangalagiri pure హ్యాండ్లూమ్ పట్టు.
okay, Mangalagiri పట్టు, ప్యూర్ పట్టు అండి.
అవును మేడం.
మంగళగిరి పట్టు విత్ పోచంపల్లి బోర్డర్. మీ అందరికీ తెలుసు కదా, మంగళగిరి పట్టు అంటేనే మెయిన్ ప్లెయిన్ ఎక్కువ వస్తూ ఉంటాయండి. మీకు దగ్గరగా చూస్తే లైన్స్ కనిపిస్తాయి.
కాంట్రాస్ట్ పళ్ళు మేడం, చాలా సూపర్ ఐటమ్.
బోర్డర్, పళ్ళు. ఓకే,
బ్లౌజ్ కూడా కాంట్రాస్టే వస్తుంది.
కలర్ కాంబినేషన్ కూడా బాగుందండి.
కలర్ కాంబినేషన్స్ చాలా రకాలు ఉంటాయండి, చాలా ఉంటాయి. ప్రస్తుతం చాలా లిమిటెడ్ స్టాక్ ఉంది.
ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ అండి, మీకు పవర్ లూమ్స్ కాదు, హ్యాండ్లూమ్ వచ్చేస్తుంది. ఇది రేంజ్ ఎంత ఉంటుంది sir?
Less than 2000 range madam.
Less than 2000 range. Okay, prices చూస్తున్నారు కదా, సేల్ చేసుకున్న వాళ్ళకి మీకు ఖచ్చితంగా ఇప్పటికే ఐడియా వచ్చే ఉంటుందండి ఇక్కడ ప్రైజెస్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది. సార్ విజిట్ చేయండి, ఆన్లైన్ అంటే కొంచెం కష్టం ఉంటుంది, విజిట్ చేయడానికే ట్రై చేయండి ఫస్ట్ టైం అయితే.
Next item madam, pure Mangalagiri handloom పట్టు మీద small sober checks
ఓకే, checks. okay, మంచి మిర్చి రెడ్ కలర్ అండి. సార్ ఇప్పుడు వీటిల్లో సెట్ అంటే ఎన్ని కలర్స్?
with contrast మేడం. 6 కలర్స్ తీసుకోవాలి మేడం.
6 కలర్స్ తీసుకో.
ఇది కాంట్రాస్ట్ పళ్ళు, చాలా బాగుంటుంది.
ఓకే, బాగుంది.
Pure handloom sari.
Small border అండి, చిన్న బోర్డర్ వస్తుంది. ప్రతి దానికి కూడా కాంట్రాస్టే కదా, కాంబినేషన్ అన్ని కాంట్రాస్ట్ వస్తుంది.
అవును, ప్రతి దానికి కూడా కాంట్రాస్ట్ కాంబినేషన్.
దీనికి మస్టర్డ్ షేడ్ వచ్చిందండి, పింక్, మంచి పింక్ కలర్ కాంబినేషన్, ఎవరు కట్టుకున్నా బాగుంటుంది.
చాలా క్లాస్ ఐటమ్ మేడం, చాలా బాగుంది రెస్పాన్స్ ఐటమ్ ఇది.
బాగుంది. ఇది range sir?
1000 అయింది మేడం సుమారుగా.
Less than 2000 range.
అవును మేడం.
Okay
next item మంది మంగళగిరిలోనే పట్టులో కటారీ కాన్సెప్ట్ అండి.
ఓకే, డిజైన్ పేరా సార్ అది?
మీ కాన్సెప్ట్ పేరు మేడం.
ఓకే,
పోయింది మేడం. మీరు ఇప్పుడు శారీలో ఇలా షేడింగ్ చూసారు కదా మేడం, ఈ షేడింగ్ కాన్సెప్ట్ ని కటారీ అంటారు.
ఓకే ఓకే,
విత్ కాంట్రాస్ట్ పళ్ళు చాలా చాలా బాగా వెళ్తుంది ఐటమ్.
బాగుంది. Okay, and blouse
price కూడా చాలా reasonable, less than 1500 range.
less than 1500 range. Okay
Super. దీంట్లో మంచి కలర్స్ వస్తాయండి.
ఓకే,
చక్కగా మంచి orange with cream combination,
cream combination. Okay
green with cream combination,
okay, మీకు ఇట్లా మిడిల్లో షేడ్స్ వస్తాయండి.
అవునండి, pink with sky blue combination.
Okay, ఇది 6 కలర్ మ్యాచింగ్ అయినా?
అవునండి, 6 కలర్ మ్యాచింగ్ అండి. ఇది కూడా simple purple colour with cream combination.
Okay
చాలా చాలా బాగుంటుంది ఐటమ్,
ఓకే, మీరు విజిట్ చేయండి.
మంచి ట్రెండింగ్ లో ఉంది.
ఇందులో ఇంకా నెంబర్ ఆఫ్ వెరైటీస్ కూడా ఉంటాయి. మీకు ఇక్కత్ బోర్డర్స్ కానీ, పోచంపల్లి టైప్ ఆఫ్ బోర్డర్స్ కానీ, కడీ borders, small borders, big borders, చాలా వెరైటీస్ ఉంటాయండి. అండ్ ఇందులోనే ఇంకొక కలర్ అండి,
Mustard with green combination madam, light mustard with కందం కలర్.
mustard with green. Okay ఓకే, కొంచెం ఆరెంజ్ మిక్స్డ్ షేడ్ వచ్చిందండి ఇది with green combination. Retail option ఉండదండి, మీకు 1 శారీ 2 శారీస్ కావాలి అంటే ఉండదు. సెట్ వైజ్ గా తీసుకోవాలి. అండ్ మినిమం బిల్లింగ్ 15,000 ఉంటుందండి.
మేడం ఇప్పుడు మనం సూరత్ సెక్షన్ లో ఉన్నామండి. ఇప్పుడు ఇక్కడ ఈ ఫ్లోర్ అంతా మీకు ఓన్లీ సింథటిక్ కలెక్షన్ ఉంటుంది, సింథటిక్ శారీస్.
ఓకే
దాంట్లో కూడా హ్యూజ్ వెరైటీ ఉంటుందండి.
ఓకే ఓకే,
కొన్ని ఐటమ్స్ చూపిస్తాను మీకు నేను మేడం. ఇప్పుడు మా దగ్గర శారీస్ ఇలాగ బండిల్స్ బండిల్స్గా 85 రూపీస్ నుంచి స్టార్ట్ ఉంటాయండి.
85 రూపీస్ నుంచి.
85 ఉంటుంది, 125 ఉంటుంది, 175 ఉంటుంది, 225, 285, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి.
ఓకే, ఇట్లా బండిల్స్ వస్తాయి.
ఇలా బండిల్స్ ఉంటాయి మేడం.
ఓకే
ఇలా డిజైన్స్ దీంట్లో చాలా చాలా డిజైన్స్ వస్తాయి, చాలా మంచి ఫ్యాబ్రిక్స్ ఉంటాయి.
ఓకే, ఫ్యాబ్రిక్ బాగుంది. ఇట్లా చాలా హండ్రెడ్స్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయండి.
అవును మేడం. మన నెక్స్ట్ ఐటమ్ మేడం, ఇది మంచి ట్రెండింగ్ ఉన్న ఐటమ్, ప్యూర్ జార్జెట్ మీద shibori taste, hand shibori taste print madam, with tassels,
okay, tassels, blouse running వస్తుందా?
running blouse madam. చాలా ఇలా ఇలా వస్తుంది మేడం, మొత్తం ఫీల్ ఇలా వస్తుంది, చాలా బాగుంటుంది.
Running blouse. ఓకే ఓకే
కలర్ చార్ట్ మంచి కలర్ చార్ట్.
ఓకే
ఇది మనం ఒకసారి జస్ట్ కలర్ చార్ట్ చూపిస్తాను. కలర్స్ అన్ని కూడా టైడే కలర్స్ వస్తాయండి.
ఓకే, మీకు ఇవన్నీ కూడా బ్యాక్ ప్యాకింగ్లో వచ్చేస్తాయి.
ఓన్లీ అన్ని బ్యాక్ ప్యాకింగ్లో వస్తుందండి. 8 colour matching, 8 piece set అండి.
ఓకే, బాగున్నాయి. న్యూ క్యాటలాగ్స్ అండి ఇవన్నీ కూడా, క్యాటలాగ్ ఐటమ్ వచ్చేస్తాయి.
అవునండి,
ఓకే
మంచి next item madam, pure georgette మీద digital print with satin border.
okay, Satin border, చిన్న షిమ్మర్ లైన్ కూడా వస్తుందండి, బాగుంది.
అవును, ఇది మంచి colour range madam.
Okay, pastel మ్యాచింగ్స్ వచ్చేస్తాయండి.
చక్కగా పేస్టల్ మ్యాచింగ్స్ వస్తాయి
ఇది రేంజ్ ఎట్లా ఉండొచ్చు సార్?
మేడం. ఇది less than 350 range.
Less than 350. Okay, super ఉన్నాయి.
మన next collection madam, pure georgette మీద digital print with Swarovski stone work అండి.
okay, ఓ ఫ్యాబ్రిక్ వైజ్ అసలు చాలా బాగుంది.
చాలా బాగుంటుంది, మంచి పార్టీ వేర్ ఐటమ్. ఇదంతా digital item madam.
Okay
Designs different different designs వస్తాయి దీంట్లో.
okay
ఇప్పుడు ఇది ఒక సెట్ వచ్చి 4 డిజైన్స్ వస్తాయండి.
okay, single single saris.
Single single sarees, 4 different sarees.
Okay
ఇది బ్లౌజ్ మేడం.
ఓకే,
Four different prints, one set madam.
Okay, మీకు ఎగ్జాక్ట్ catalogue లాగా వచ్చేస్తుందండి. catalogue పిక్లో లాగా ఉంటాయి.
అవును madam, 4 4 different designs, 4 piece set madam.
4 4 డిఫరెంట్గా ఉంటాయి. okay, ఇవి రేంజెస్ ఎంతలో ఉండొచ్చు సార్?
ఇది రేంజ్ వచ్చి less than 600 madam.
Less than 600.
అవును madam.
Okay,
Next item Instagram బాగా ట్రెండింగ్ అవుతుంది design madam,
online trending item అండి.
డోలా సిల్క్
ఓకే, డోలా సిల్క్ మీద print
మీద print madam, with contrast border. చాలా చాలా బాగుంటుంది.
కాంబినేషన్ కూడా బాగుంది.
Single colour 6 piece set తీసుకోవాలి madam.
Okay, less than 500.
Less than 500 range madam.
Okay, సింగిల్ కలరే ఉంటుందండి.
చాలా చాలా మంచి ఐటమ్, చాలా బాగా సింగిల్ కలర్.
మీకు ఎన్ని పీసెస్ కావాలన్నా ఉంటాయి.
అవునండి. ఇది మన నెక్స్ట్ కలెక్షన్ మేడం, కొత్త fabric, mushroom jacquard fabric,
అండ్ నెక్స్ట్ ఏంటండి? Okay, mushroom jacquard. Okay, బాగుంది.
దాని మీద Kanchi border madam, mushroom jacquard digital print, super trending designs, చాలా బాగుంటుంది.
Kanchi border, digital prints, Kalamkari. Okay, falling ఉందండి.
పళ్ళు కూడా సూపర్ హిట్ పళ్ళు
ఇవి కలర్స్ అట్లా ఏమన్నా వస్తాయి?
మేడం. ఇవన్నీ single single colours, 6 piece bundle తీసుకోవాలి.
okay, 6 పీసెస్ వస్తాయి బండిల్కి.
6 piece bundle madam.
Okay, Boutiques వాళ్ళకైతే ఫుల్ రన్ అవుతాయండి.
చాలా చాలా
రేంజ్ ఎట్లా ఉంటుంది sir?
range less than 700 range madam.
Less than 700 range. Fabric wise అయితే టూ గుడ్ ఉందండి. మీకు ఫుల్ ఫాలింగ్ మెటీరియల్ ఉంది, చాలా లైట్ వెయిట్ ఉంది.
Next item madam, ఇది super hit design, same mushroom jacquard మీద with Kanchi border and digital print madam.
Okay okay okay, Pichwai designs.
Pen Kalamkari Pichwai digital print
Okay, చాలా బాగుంది. ఇది పళ్ళు పాట అండి. And all over sari boxes వచ్చి మీకు ఫ్లవర్ Pattern వస్తుంది.
చూపిస్తా sir.
Okay, leaf pattern and flower cow patterns బాగుంది.
Super hit madam, less than 800 range. ఇది రిటైల్లో అన్ని మల్టిపుల్ థౌజండ్స్లో అమ్ముతున్నారు దీన్ని.
ఓకే, బొటిక్స్ వాళ్ళకి బాగా అసలు సేల్ అవుతాయండి ఇట్లాంటివి. సింగిల్ కలర్ సింగిల్ పీసెస్ ఉంటాయండి ఇవి.
అవునండి, 6 పీస్ సెట్ తీసుకోవాలి.
సింగిల్ కలర్ సింగిల్ డిజైన్ ఉంటుంది.
ఓకే, నెక్స్ట్ మనం సూపర్ హిట్ ఐటమ్ చూపించబోతున్నామండి. ఇది full brasso sari.
Okay
జిల్మిల్ brasso sari ఇలా వస్తుందండి.
ఓకే, catalogue pick లాగా design వస్తుంది.
Catalogue item madam, 8 colours వస్తాయి.
ఓకే, స్పెషల్ మ్యాచింగ్స్ అండి.
సూపర్ ఐటమ్, కలర్స్ కూడా చాలా చాలా బాగుంటాయండి.
ఇది రేంజ్ ఎంతలో ఉండొచ్చు సార్?
చెప్తాను madam, less than 900 range madam.
Okay, బాగుంది.
చాలా మంచి ఐటమ్.
ఓకే, ఇంకా నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయండి. ఇవి జస్ట్ శాంపిల్స్ మాత్రమే మీకు షేర్ చేస్తున్నాము. ఈవెన్ షాప్లో ఉండేది 1% కూడా షేర్ చేయలేదండి. మీరు విజిట్ చేయండి, విజిట్ చేస్తే మంచి కలెక్షన్ ఉంటుంది.
ఇప్పుడు నెక్స్ట్ లెహంగా కలెక్షన్స్ చూపించబోతున్నానండి.
ఓకే, పటోలా అండి.
Patola lehenga with Kalamkari border and patola dupatta.
okay, Okay, బాగుంది.
చాలా మంచి item, only less than 600.
Less than 600. Okay, blouse కూడా మీకు చక్కగా ఇలా ప్రింటెడ్ బ్లౌజే వస్తుందండి.
దీంట్లో మల్టిపుల్ 5 కలర్స్ వస్తాయి,
సెట్కి 5 కలర్స్ సార్.
సెట్ 5 కలర్స్ వస్తాయండి.
ఓకే, ఇంకా హెవీ ఏమన్నా?
సూపర్ హిట్ ఐటమ్. మా దగ్గర లెహంగాస్ మంచి కలెక్షన్ ఉంటుందండి. ఈ రేంజ్ నుంచి 3000 వరకు ఉంటుంది.
ఓకే,
చాలా మంచి కలెక్షన్ ఉంటుంది లెహంగాస్. సూపర్ హిట్ కలెక్షన్ చూపించిపోతున్నాను. ఇది బెనారస్ చినియా పట్టు fabric with work border, with heavy work border,
okay okay, మొత్తం వర్క్ వచ్చిందండి. okay,
heavy work border అండి.
Pure chiffon, pure chinon, 4 side lace work, dupatta
Chinon. Okay, cut work వచ్చిందండి మీకు దుపట్టా కూడా.
ఇది సేమ్ చినియా పట్టు బ్లౌజ్ అండి. దీనికి కూడా హ్యాండ్స్ వర్క్ వస్తుంది, ఫుల్ వర్క్ వస్తుంది.
ఓకే, బాగుంది.
చాలా మంచి కలెక్షన్. కలర్ చార్ట్ కూడా చాలా బాగుంటుందండి.
ఓకే, ఇవి పార్టీ వేర్ కలెక్షన్ అండి ఇవన్నీ కూడా.
అదంతా
అండ్ ఇందులో కలర్స్ చూడొచ్చు.
ఇది బిలో 3000 కలెక్షన్ అండి.
Below 3000.
అవును madam, 4 colour matching అండి.
4 colour matching sir? 4 colour matching. Okay.
Madam ఇప్పుడు మీకు చూపించిన ఐటమ్ అంతా లెస్ దాన్ 2-3% ఐటమ్ చూపించానండి. ఇంకా చాలా కలెక్షన్ ఉంటుంది, ప్రతిరోజు కలెక్షన్ మారిపోద్ది. ఇప్పుడు ఈ కలెక్షన్ చూసి ఎవరైతే చూస్తున్నారో మళ్ళీ వారం తర్వాత వచ్చి ఇదే కావాలంటే దొరకదు. ప్రతిరోజు డిజైన్స్ మారిపోతుంటాయి మన దగ్గర. షాప్కి వస్తే మా కలెక్షన్ చూస్తే ఇంకొక షాప్ మీరు అసలు ఆలోచించరు. ఇది బిజినెస్ చేసే వాళ్ళకి వన్ స్టాప్ సొల్యూషన్ అండి. మా దగ్గర ఆల్ కైండ్స్ ఆఫ్ శారీస్ ఉంటాయి. రెడీమేడ్ డ్రెస్సెస్ అవి కూడా చూపించాం లాస్ట్ టైం మీకు. అన్నీ ఉంటాయి, వన్ స్టాప్ సొల్యూషన్. మా ప్రైసెస్ ఎవరు బీట్ చేయలేరు, మా కలెక్షన్ ఎవరు బీట్ చేయలేరు ఆంధ్రలో. అది ఓపెన్ ఛాలెంజ్ అందరికీ.
ఓకే, ఇక్కడికి విజిట్ చేస్తే మీరు ఒక్కొక్క దానికోసం ఒక్కొక్క ప్లేస్కి వెళ్ళడం అవసరం లేదండి. అన్ని కలెక్షన్ కూడా మీకు ఒకే దగ్గర అవైలబుల్లో ఉంటాయి. అది కూడా very affordable prices, reasonable prices ఉంటాయండి. చూసారు కదా కలెక్షన్ మీ అందరికీ నచ్చింది కదా. మీకు కనుక నచ్చితే వీడియో లైక్ చేయండి, యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేస్తుంది. మరిన్ని మంచి మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.